జీవితంలో సక్సెస్ కావాలంటే ముందుగా నీ మనసునే గెలవాలి. మనకున్న అతిపెద్ద శత్రువు ఎవరో కాదు, మన మనసే. ఎందుకంటే మనల్ని ఆపేది పరిస్థితులు కాదు, మన ఆలోచనలు. ఈరోజు మనం మాట్లాడుకునేది సక్సెస్ కావాలంటే ముందుగా మన మనసుని ఎలా గెలవాలి. మనసు నీకు సహాయం చేసే మిత్రుడా లేక అడ్డుకునే శత్రువా? మనసు రెండు రకాల మాటలు చెప్తుంది. చేస్తావు, నువ్వు క్యాపబుల్, వద్దు, కష్టం, నీ వల్ల కాదు. మనలో ఎక్కువ మందికి రెండో మాట పెద్దగా వినిపిస్తుంది. ఎందుకంటే మన మెదడు డేంజర్ నుంచి మనల్ని కాపాడడానికి నెగిటివ్ని ఎక్కువగా చూపిస్తుంది. కానీ ఆ డేంజర్ ఎక్కువసార్లు నిజం కాదు. మనసు గెలిచిన వాళ్ళే ప్రపంచంలో గెలుస్తారు. మనసు ఎందుకు మనల్ని అడ్డుకుంటుంది? మనసు మూడు రకాల కారణాల వల్ల మనల్ని ఆపుతుంది. కష్టం అంటే భయం. కళ్ళకు కనిపించే కష్టం కంటే కనిపించని భయం పెద్దది. అలవాట్ల బందీ. మనసు పాత అలవాట్లను మార్చుకోవడానికి ఇష్టపడదు. నేను చేయలేను అనే నమ్మకం, విఫలం అవుతున్నానన్న భయం ప్రయత్నించవద్దని చెప్తుంది. మరి అలాంటి మనసును మనం ఎలా గెలవాలి? మనసును గెలవడానికి మొదటి దశ సెల్ఫ్ టాక్. మనసు మన మాటలే వింటుంది. నువ్వు నీతో ఎలా మాట్లాడుకుంటావో అదే నీ జీవితం అవుతుంది. నువ్వు చేయలేను అని అనుకుంటే మనసు అవును చేయవద్దు అని సమాధానం ఇస్తుంది. నేను నేర్చుకుంటాను అంటే మనసు చాలా బాగుంది, ముందుకెళ్ళండి అని సమాధానం ఇస్తుంది. నీ నాలుక మాటలు నీ మెదడు నమ్మకాలు అవుతాయి. మనసును గెలవడానికి రెండవ దశ యాక్షన్. మనసును మోసం చేయడానికి ఒక మార్గం ఉంది, చిన్న చిన్న యాక్షన్స్. ఉదాహరణకు పది పేజీలు చదవడం కష్టమైతే కేవలం ఒక పేజీ చదవండి. ఐదు కిలోమీటర్లు పరిగెత్తడం కష్టమైతే ఐదు వందల మీటర్లు నడవండి. మనసును గెలవడానికి మూడో దశ డిసిప్లైన్. మోటివేషన్ మనల్ని ముందుకు తీసుకెళ్తుంది, కానీ డిసిప్లైన్ మనల్ని ఫినిష్ లైన్కి తీసుకెళ్తుంది. ప్రపంచం డిసిప్లైన్ ఉన్న మనిషిని గౌరవిస్తుంది. మనసును గెలిచే ఏడు రోజుల ఛాలెంజ్. డే వన్, ఫోన్ ఒక గంట తగ్గించండి. మనసు మీద మొదటి కంట్రోల్ ఇదే. డే టూ, పది నిమిషాలు నడవండి. చిన్న ఫిజికల్ యాక్టివిటీ మెంటల్ క్లారిటీని ఇస్తుంది. డే త్రీ, ఒక కొత్త విషయాన్ని పది నిమిషాలు నేర్చుకోండి. మైండ్ యాక్టివేట్ అవుతుంది. డే ఫోర్, పాజిటివ్ లైన్స్ రాయండి. నెగిటివ్ థింకింగ్ తగ్గుతుంది. డే ఫైవ్, ఇరవై నిమిషాలు మీ లక్ష్యంపై పనిచేయండి. మీ పర్పస్కి దగ్గరవుతారు. డే సిక్స్, ఒక చెడు అలవాటు తగ్గించండి. మీ మీద మీకు సెల్ఫ్ రెస్పెక్ట్ పెరుగుతుంది. డే సెవెన్, ఒక మంచి పని చేయండి. హెల్పింగ్ అదర్స్, ఇన్నర్ స్ట్రెంగ్త్ పెరుగుతుంది. జీవితంలో గెలవాలంటే ముందుగా మనసును గెలవాలి. ఎందుకంటే మనసును గెలిస్తే అడ్డు, కష్టం, పరిస్థితి ఎవరూ నీ మీద గెలవలేరు. నీ ఆలోచనలు మార్చు, నీ మాటలను మార్చు, నీ అలవాట్లను మార్చు. విజయం అన్నది బయట లేదు, నీలోనే దాగి ఉంది. జీవితంలో మీరు సక్సెస్ అవ్వాలని ఆశిస్తున్నా. మీ విలువైన సమయాన్ని కేటాయించినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.